అందరికీ నమస్తే అండి. జన్మాష్టమి శుభాకాంక్షలు. మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరికీ ఆ దేవుడు ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ఇవ్వాలని, పిల్లలకి మంచి ఆరోగ్యం ఇచ్చి, మంచి చదువులు ఇచ్చి, ఉద్యోగాలు ఇవ్వాలని, పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళి అవ్వాలని మనసారా కోరుకుంటున్నానండి. ఈ కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడి గురించి కొన్ని విశేషాలు చెప్పాలనుకుంటున్నాను. కృష్ణుడు వెన్న దొంగ దొంగ అన్న పేరు పడిపోయారు. అతను దొంగ కాదండి. ఆ కాలంలో అతని స్నేహితులందరూ చాలా పేదవారు. వారికి కడుపు నిండటం కోసం అతను వెన్న, పాలు, పెరుగు ఇవన్నీ వారి కడుపు నింపారండి. మీరు వీడియోలు చూస్తే తెలుస్తూ ఉంటుందండి కృష్ణ భగవానుడి. అలాగే కలియుగంలో మీరు ఎంత పనులు, మంచి పనులు చేస్తున్నా మీకు ఇలా చెడ్డ పేరు వస్తూనే ఉంటుందని ఆనాటి నుంచి ఈనాటి వరకు కృష్ణ భగవానుడు తెలియజేశారండి. అలాగే కృష్ణుణ్ణి 16,000 గోపికలతో రసికులోలుడు అని చాలామంది విమర్శిస్తారండి. నేను చాలామంది నోటి నుంచి విన్నాను. అతను రసికుడు కాదండి, అతను భగవంతుడు. గోపికల్ని రాక్షసులు ఎత్తుకెళ్ళిపోయినప్పుడు వారిని ఒక గదిలో బంధించి ఒక రోజంతా ఉంచేశారు. అప్పుడు గోపికలు ఎంతో ఏడుస్తారు, కృష్ణ భగవాన్ని ప్రార్థిస్తారు. కృష్ణుడు వచ్చి గోపికల్ని ఆ చెర నుండి విడదీస్తారు. అప్పుడు గోపికలు ఏడుస్తూ ఉంటారు, మమ్మల్ని ఒక రోజంతా గదిలో బంధించేశారు రాక్షసులు, మా భర్తలు మమ్మల్ని ఏలుకోరు అని ఎంతో ఏడుస్తూ ఉన్నప్పుడు కృష్ణ భగవానుడు, అమ్మా మీ అందరికీ నేనున్నానమ్మా అని భగవంతుడు వారికి సన్నిధిగా ఉండి వారిని కాపాడారండి. ఈ కలియుగంలో ఈ తరం వాళ్ళకి, ఈ జనరేషన్ పిల్లలకి అర్థం కాని వాళ్ళకి సింపుల్గా అర్థమయ్యేటట్టుగా చెప్పటమే నా యొక్క ఈ వీడియో అండి. ఇంకొక విశేషం ఏమిటంటే రాధాకృష్ణులు ఎంతో గాఢంగా అభిమానంగా ఉండేవారండి. కదంబ వృక్షం క్రిందే వీళ్ళు ఎక్కువగా ఈ చెట్టు కిందే గడిపేవారు. ఎందుకంటే సన్నజాజులు, విరజాజులు, మల్లెపూల వాసన అంటే రాధగారికి ఎంతో ఇష్టం అన్నమాట. ఈ చెట్టు కిందే నది ఉండేది, యమునా నది వద్ద ఈ చెట్లు ఎక్కువ ఉండేవి. గోపికలు స్నానం చేస్తున్నప్పుడు కృష్ణ భగవానుడు వారిని పిల్లోడు రూపంలో అయ్యి వాళ్ళని సరదాగా ఏడిపిస్తూ కదంబ వృక్షం పైన ఈ వస్త్రాలను ఉంచేవారండి. ఈ కదంబ వృక్షాన్ని చూసినా, ఈ కదంబ వృక్షం కింద వెళ్ళినా మనకి ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటాయని పెద్దలు చెప్తున్నారండి. శ్రీకృష్ణుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇంకొక విశేషం ఏంటంటే మనం ఉపవాసాలు ఉండి మన ఆత్మని బాగా చంపేస్తూ ఆకలేసేస్తూ అయ్యో ఎప్పుడైపోద్దా కృష్ణాష్టమి అని మనం మన ఆత్మని ఎక్కువ ఎండబెట్టేస్తే ఏ దేవుడు సుఖపడ్డండి, ఏ దేవుడు ఇష్టపడ్డు.
తిండి లేని వారికి మీరు తిండి పెట్టండి, జీవులను ప్రేమించండి, మనకు తోచిన దాంట్లో సేవ చేయండి, అది దేవుడు ప్రేమిస్తాడు. కృష్ణుడికి ఇష్టమైన అటుకులు పెట్టినా చాలు, పెరుగు పెట్టినా చాలు, పాలు, మీగడ, తేనె, నెయ్యి, వెన్న ఇలాంటి ఏయైనా పెట్టండి.
హే కృష్ణ ముకుంద మురారి, భజ గోవింద బృంద విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ.
ఇంట్లో ఉన్నాయి పెట్టండి. బయట కొనేసి కల్తీ పదార్థాలను కొనేసి దేవుడికి పెట్టడం ఏంటండి? మన ఇంట్లో కుంకుడుకాయ గింజంత, చిన్న చిన్న చింతకాయ గింజంత ప్రసాదం పెట్టినా దేవుడు ఆనందిస్తాడండి. పాల మీద మీగడ పెట్టండి, పాలు పెట్టండి, కీరా దోసకాయ పెట్టండి, చాలండి. ధన్యవాదములు. నేను అందరినీ ఎవరిని ఉద్దేశించి అంటలేదు.
హే కృష్ణ, అందరూ క్యాన్సర్లతో, చిన్న పిల్లలు వయసుతో సంబంధం లేకుండా క్యాన్సర్లతో ఎన్నో మందులు లేని రోగాలతో బాధపడుతున్నారయ్యా.
ఈ కలియుగంలో ఎవరి ఆరోగ్యాలు సరిగ్గా ఉండట్లేదండి. అందుకని దేవుడికి కీరా దోసకాయ పెట్టినా చాలు, సింపుల్గా పెట్టినా ఆ దేవుడు ఇచ్చినయ్యే మనం ఆ దేవుడికి అర్పిస్తున్నామండి.
దయచూపవయ్యా, అందరినీ చల్లగా చూడవయ్యా. నీకు పెట్టినవన్నీ నీవిచ్చినవే నీకు పెట్టినాను తండ్రి, దయచేసి ఆరగించు తండ్రి.
దేవుడికి మనం పెట్టగలమా? పెట్టలేమండి.
సర్వేజనా సుఖినో భవంతు.
సర్వేజనా సుఖినో భవంతు. ఆరతి కుంజ్ బిహారీకి, శ్రీ గిరిధర్ కృష్ణ మురారీకి. ఆరతి కుంజ్ బిహారీకి, శ్రీ గిరిధర్ కృష్ణ మురారీకి. गले में बै जयंती माला, बजावे मुरली मधुर बाला, श्रवण में कुंडल जल काला, नंद के आनंद नंद लाला। गगन सम अंग कांति काली, राधिका चमक, श्री गिरिधर कृष्ण मुरारी की।
జై జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే, గరుడ వాహన కృష్ణ రాధికోన్నతే, కమలలోచన కృష్ణ సద్గుణావతే.
कनक।
జై జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే, కమలలోచన కృష్ణ రాధికాపతే, విమలలోచన కృష్ణ రుక్మిణీ సతే. జై జనార్దన. स्वर्ग से सुंदर सपनों से प्यारा है तेरा दरबार, जहाँ तेरा प्यार मिला है मुझे हर बार मिला है। रोशन है मेरी दुनिया तेरे ही प्यार से, रोशन है मेरी दुनिया तेरे ही प्यार से। स्वर्ग से सुंदर सपनों से प्यारा है तेरा दरबार। राधे राधे।